రాత్రి ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షానికి సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణం వరద నీటితో జలమయమైంది. అంబేద్కర్ చౌరస్తా నుంచి మల్లెచెట్టు చౌరస్తా వరకు షాపుల్లోకి వరద నీరు వచ్చి చేరింది. పోలీస్ స్టేషన్లో భారీగా వరద నీరు వచ్చి చేరింది. అటు ఎల్లమ్మ చెరువు వాగు మత్తడి పడ్డంతో రేణుక ఎల్లమ్మ వాగు ఉధృతంగా ప్రవహించడం చేత హన్మకొండ సిద్దిపేట రహదారిపై నీళ్లు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. రాకపోకలు బంద్ చేశారు. ఇండ్లలోకి భారీగా నీరు వచ్చి చేరడంతో జనాన్ని పునరావాసంకి తరలించారు. కొత్త చెరువు మొత్తం పడుతుండగా చేపలు పట్టేందుకు జనం ఎగబడుతున్నారు. ఎవరు బయటకు రావద్దని అధికారులు జనాలకి సూచిస్తున్నారు. రోడ్లపై వరద నీరు ఉధృతంగా ప్రవహించడంతో municipal chairperson Akula Rajitha Venkanna, vice chairperson Aileni Anitha, commissioner Mallikarjun Goud, municipal పాలకవర్గం ఎప్పటికప్పుడు వరద ప్రాంతాలతో తిరుగుతూ జనం బయటకు రావద్దు అంటూ కాలనీలలో తిరిగారు.
మూడు నాలుగు రోజులుగా ఎడతెరిపి లేని వర్షాల కారణంగా మరి పైనుంచి పోతారం నుంచి వరదతోటి హుస్నాబాద్ మెయిన్ రోడ్లన్నీ జలమయమవుతున్నాయి. మరి ఈ చుట్టుపక్కల గ్రామాలు కూడా ఇక్కడికి జనవాసాలు కూడా ఏంటంటే ఇక్కడ షాపింగ్ పర్పస్ లా వస్తారు. మరి వాళ్ళందరూ కూడా కొంచెం ఇక్కడి పరిస్థితులను తెలుసుకొని రండి. అత్యవసరం ఉంటేనే బయటికి రండి. అవసరం లేనుకున్నా కూడా వట్టే రోడ్ల మీదకి వచ్చి ఇబ్బందులు కాకండి. ఎందుకంటే పెద్ద పెద్ద డ్రైనేజీలు ఉన్నాయి, వరద ఎక్కువ వస్తుంది. మరి అట్లాంటప్పుడు కొంచెం అపాయకరమైన పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి మనిషికి నష్టం జరగకుండా మెదులుకోవాలని, ప్రాణాపాయ స్థితికి తీసుకొచ్చుకోవద్దు, ప్రాణాలను మనం లెక్క చేయకుండా మెదలద్దనే ఆలోచనతోటి ఈ సూచన చేయడం జరుగుతుంది. ఇక్కడ వర్షం లేదు, ఇవాళ తక్కువనే ఉన్నది. అయినప్పటికీ పైనుంచే వరద వచ్చే వరదతోటి ఈడ ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్నది. మెయిన్ రోడ్ అంతా కూడా జలమయమైంది. కాబట్టి ప్రజలందరూ అత్యవసరమైతేనే బయటికి రండి.
అందరం కూడా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. నిజంగా ఈసారి ఎక్కువగా వర్షపాతం ఉంది కాబట్టి డ్రైనేజీలు పొంగిపోతున్నాయి. కొన్ని షాపులకి, కొన్ని ఇళ్ళకి నీళ్లు రావడం కూడా జరిగింది.
Swimming pool.
మరి అందరం దీన్ని సహనంగా వహించి, ముఖ్యంగా స్కూల్ పిల్లలు వాళ్ళ ప్రధాన ఉపాధ్యాయులు వాళ్ళు కూడా ఆలోచించి సెలవులు ప్రకటిస్తే ఇబ్బంది లేకుండా ఉంటుంది. మరి తల్లిదండ్రులు కూడా ఒక విషయం గమనించాలి, వాళ్ళ పిల్లలు వాళ్ళకి తెలియకుండానే ఇక్కడ వాటర్ ఫ్లో ఉంది చూసొస్తామని వస్తున్నారు, అది మీరు గమనించుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ మెయిన్ రోడ్ మీద అంబేద్కర్ వద్ద నుంచి మల్లెచెట్టు చౌరస్తా వరకు ఎక్కువగా వాటర్ ఫ్లో ఉంది కాబట్టి మేము దాదాపు నాలుగైదు రోజులుగా ఎప్పుడు రోజు పర్యవేక్షిస్తూనే ఉన్నాము.
మీరు పోకపోతే ఏమైనా అయిందా కాలేజీకి? కాలేజ్ లేదు, ఇంటికి వెళ్ళిపోండి.
ఎంత మళ్లించినా కూడా ప్రకృతి బీభత్సాన్ని మనందరం కలిసికట్టుగా ఎదుర్కోవాలి.
ఇక వర్షాలు కూడా పోతారా?
కాబట్టి ప్రతి ఒక్కరూ అవసరం ఉంటేనే బయటికి రండి, అవసరం లేకుండా బయటకు వచ్చి ఇబ్బంది గురి కావద్దని ప్రతి ఒక్క ప్రజలు సహకరించినప్పుడే మరి మనం ప్రజాప్రతినిధులం కూడా సహాయం చేయగలుగుతాం.
అన్న మీరు మాట్లాడుకోండి.
కాబట్టి అందరూ సహనం.
వర్షాల కారణంగా, అదేవిధంగా హైవే రోడ్డు నిర్మాణ పనుల వల్ల వరద ఉధృతి పైనుంచి ఎక్కువ అవుతుంది. మరి ఈ హుస్నాబాద్ పట్టణ షాపింగ్ కాంప్లెక్స్ వాళ్ళందరికీ ఈరోజు కొంచెం వరద ఉధృతి తగ్గే వరకు షాపుల యజమానులందరికీ విజ్ఞప్తి చేసేదేమనగా మీరు కొంచెం షాపులు తీయకుండా మాకు సహకరించగలరు. అదేవిధంగా మన మున్సిపాలిటీ మున్సిపాలిటీలో మనకు ఈ కంట్రోల్ రూమ్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా హెల్ప్ లైన్ సెంటర్కి ఫోన్ చేసి మీ యొక్క సహాయాన్ని మాకు కోరగలరు. అందుబాటులో ఉంటుంది, ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా కూలిపోయే స్థితిలో ఉన్నటువంటి ఇండ్లు ఉంటే దయచేసి అందులో నుంచి మీరు మాకు సహకరించి, మనకు పునరావాస కేంద్రం ఉంది, అందులో ఒక నాలుగైదు రోజులు మీరు పునరావాస కేంద్రంలో మనం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఒక నాలుగైదు రోజులు అందులో పునరావాస కేంద్రంలో ఉండే విధంగా మీరు చూసుకోండి. లేదంటే మీ నైబర్స్ చుట్టుపక్కల చుట్టాలు ఉన్నా కూడా వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళండి. దయచేసి కూలిపోయే స్థితిలో ఉన్నటువంటి ఇళ్ళ మాత్రం ఉండకండి. అదేవిధంగా మాకు చైర్పర్సన్ గారు, గౌరవ చైర్పర్సన్ గారు, వైస్ చైర్మన్ గారు, ఇతర కౌన్సిలర్ల సహకారంతో మేము ఎప్పటికప్పుడు మరియు మన మంత్రివర్యులు మంత్రి గారి ఆదేశాల మేరకు వారి యొక్క పర్యవేక్షణలో ఎప్పటికప్పుడు మేము ఈ వరద ఉధృతిని గమనించుకుంటూ సహాయక చర్యల్లో మా మున్సిపల్ సిబ్బంది కూడా అందరం పాల్గొని దీన్ని తట్టుకునే విధంగా మనం ఏర్పాట్లు మేము చేస్తున్నాం.